హలో ఫ్రెండ్స్, నమస్తే. 50 సెకన్ల సీన్ కోసం ఏకంగా 5 కోట్లు డిమాండ్ చేసిన నయనతార. ఇండస్ట్రీలో లేడీ సూపర్ స్టార్గా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది నయనతార. ఈ స్టార్ హీరోయిన్ సినిమా వస్తుందంటే అభిమానుల అంచనాలు భారీగా ఉంటాయి. కమర్షియల్ హీరోయిన్గా రాణిస్తూనే మరోవైపు లేడీ ఓరియంటెడ్ సినిమాలు చేసి ప్రేక్షకులు మెప్పించింది నయనతార. మోడలింగ్ నుంచి ఇండస్ట్రీకి వచ్చిన నయన్కు మలయాళీ డైరెక్టర్ సత్యన్ పరిచయం చేశారు. ఆ తర్వాత వరుస సినిమాలతో స్టార్గా ఎదిగింది. అయ్యా, చంద్రముఖి, గజని వంటి సినిమాలతో తమిళ్లో విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకుంది. ఈ మూడు సినిమాలు బ్లాక్ బస్టర్ అయ్యాయి. 2006లో రిలీజ్ అయిన ఈ వల్లభ సినిమాలు కుర్రకారులో ఆమెకు మంచి క్రేజ్ని రెట్టింపు చేశాయి. ఓ రేంజ్లో అందాలతో ఆకట్టుకుంది ఈ బొమ్మ. తెలుగు, తమిళంలో ఎన్నో సూపర్ హిట్ సినిమాలు నటించింది నయనతార. బాపు చిత్రం శ్రీరామరాజ్యంలో సీతగా నటించి ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర వేసింది. ఇక నయన్ హీరో సింబుతో ప్రేమలో ఉందంటూ వార్తలు వచ్చాయి. ఆ తర్వాత నయన్ ప్రభుదేవతో ప్రేమలో పడింది. ఆ తర్వాత ఈ ఇద్దరు విడిపోయారు. నయనతార వివాహం నటి విఘ్నేష్ శివన్తో 2022లో జూన్ 9న మహాబలిపురంలోని షెరటాన్ గ్రాండ్ రిసార్ట్లో జరిగింది. ఇక ఈ అమ్మడి హీరోలకు సమానంగా రెమ్యునరేషన్ అందుకుంటుంది. తాజాగా యాడ్ కోసం భారీగా డిమాండ్ చేసిందట. ఈ ముద్దుగమ్మ ఇటీవల 50 సెకండ్ల యాడ్ కోసం ఏకంగా 5 కోట్లు వసూలు చేసిందని కోలీవుడ్లో టాక్ వినిపిస్తుంది.